థ్యాంక్ యూ మధ్యాహ్నం బోన్ చేశారా అందరు ఇక్కడ చేసారా చేసారా ఓకే ఓకే ప్రతి సండే ప్రతి సండే మీరు ఇలా వచ్చి ప్రతి సండే ఇలా వచ్చి మేమైనా బ్లడ్ బ్యాంక్కి సండే సండే రావడం మర్చిపోవచ్చు కానీ మీరు మాత్రం రాకుండా మర్చిపోవట్లేదు మీ అందరికీ దానికి చేతులారా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిజంగా చాలా అదృష్టం నాకు ఈ సండే మిమ్మల్ని అందరినీ వాళ్ళ చూడడం అనేది నేను అసలు అనుకోలేదు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరునా పేరు పేరున పేరు పేరున థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ లవ్ యూ లవ్ యూ రేపు రాముడి రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది అది మా అదృష్టంగా భావిస్తున్నాను అది మా కోసమే కాదు మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నానని నాకా మీ అందరి కోసం నేను అక్కడ ప్రార్థనిస్తానని మీ అందరి కోసం నేను అక్కడ దేవుడిని మీ అందరికీ మంచి కోరుకోవాలని మీ అందరికీ మంచి అవ్వాలని మీ కుటుంబ సభ్యులందరికీ అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున నేను వెళ్తున్నాను మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలి చాలా చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు థ్యాంక్ యూ అందరూ అందరూ ఇంటికి క్షేమంగా చేరాలి జాగ్రత్తగా వెళ్ళండి థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున థ్యాంక్ యూ రేపు రాముడి ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది అది మా అదృష్టంగా భావిస్తున్నాను అది మా కోసమే కాదు మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నాను నా తర్వాత మీ అభిమానం ఆ విధంగా చాటుతున్నది ప్రత్యేకించి మీ అందరికీ ఈ రామ జన్మభూమి సందర్భంగా రేపు శ్రీరాములు వారి ప్రాణ ప్రతిష్ట జరుగుతున్న ఈ సందర్భంలో మీ అందరికీ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను చాలా సంతోషం జై హింద్ హాయ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హింద్లెట్ తెలుగు హాయ్ నేను మీ సబ్స్క్రైబ్ చేయండి ఇండియా తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గిలెట్స్ తెలుగు హాయ్ దిస్ ఈస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గిలెట్స్ తెలుగు